విడవలూరు గ్రామంలో టీడీపీ ఘన విజయం సాధించిన సందర్భంగా, అలాగే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఘన విజయం సందర్భంగా టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో చెముకుల కృష్ణ చైతన్య, చెముకుల శ్రీనివాసులు, పాసం శ్రీహరిరెడ్డి, టీడీపీ నాయకులు, పలువురు అభిమానులు పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. రాష్ట్ర చరిత్రలో ఒక విజయ దుందుబి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి అన్న నందమూరి తారక రామారావు 83లో పార్టీ పెడితే, పార్టీ పెట్టిన 8 నెలల్లో రాజ్యాధికారులకు చరిత్ర సృష్టించారు.
తేజ కరెక్ట్గా పట్టుకో లోగో. అది.
మరి ఈ రోజున ఒక నియంత్రణ నిరంకుశత్వాన్ని ప్రజలు ఏ విధంగా కాలరాస్తారన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. 5 సంవత్సరాల క్రితం ఒక్క అవకాశం పేరుతో ఈ రాష్ట్ర చరిత్ర మారుస్తారని చెప్పిన గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి తన అహంకారంతో, తన నియంతృత్వంతో, తనకున్నటువంటి నిరంకుశత్వంతో ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తా పోయారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజల్ని, ఎస్సీ, ఎస్టీ, బీసీలని, అన్ని వర్గాల వారిని అన్ని రకాలుగా పూర్తిగా వినాశనం చేసిన వ్యక్తి ఎవడైనా ఉన్న రాష్ట్రానికి అత్యధిక సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని అసెంబ్లీలో అత్యంత అవమానపరిచాడు నారా చంద్రబాబు నాయుడు గారిని. దాని ప్రతిఫలం ఈరోజు సాధించిన విజయం, ప్రజలు తెలుగుదేశం పార్టీకి అందించిన విజయం. నారా భువనేశ్వరమ్మ గారి గురించి మాట్లాడారు, ప్రజల చీపురు కడతో కొట్టే రోజున జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వాన్ని. నారా లోకేష్ గారిని అవమానపరచాలని చూశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల హక్కుల్ని, ఎస్సీల హక్కుల్ని, ఎస్టీల హక్కుల్ని, రిజర్వేషన్స్ ని స్థానిక సంస్థల్లో నిర్వీర్యం చేశారు. ప్రజలు గమనిస్తూ వచ్చారు. పైశాచిక ఆనందాలు పొందుతున్నటువంటి వైకాపా వీళ్ళు పులులు అనుకున్నారో, సింహాలు అనుకున్నారో, మరేదైనా తోడేలు అనుకున్నారో తెలియదు, కానీ దరిదాపుల్లో కూడా కనపడకుండా తరిమి తరిమి కొట్టారు ప్రజలు. ఇది ప్రజా విజయం. ఈ విజయం ప్రజలది, ఈ విజయం ప్రజాస్వామ్యవాదులది. ఏ వ్యవస్థలను అయితే నిర్వీర్యం చేయడం కోసంగా జగన్మోహన్ రెడ్డి పనిచేశాడో ఆ వ్యవస్థల్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులది ఈ విజయం. నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలను పదే పదే చెప్పి అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులు అతఃపతాలను తొక్కి జగన్మోహన్ రెడ్డి యొక్క పైశాచికత్వానికి సరైన సమాధానం చెప్పినటువంటి విజయం తెలుగుదేశం విజయం. ఇది జనసేన విజయం, ఇది భారతీయ జనతా పార్టీ విజయం, కలిసి కూటమి విజయం. ఈ కూటమిలో నారా చంద్రబాబు నాయుడు అను నేను అనే పదం అత్యంత తొందరలో ముఖ్యమంత్రిగా కాబోతూ ఉన్నారు. తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రాజధాని కాడ నుంచి అనేక వ్యవస్థలు పునర్నిర్మాణం కాబోతా ఉన్నాయి.
సంక్షేమాన్ని, అభివృద్ధిని సమిష్టిగా అందించగలిగినటువంటి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తిరిగి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటు కాబోతా ఉంది. ఆ ఏర్పాటు కాబోయే ప్రభుత్వాన్ని ఇచ్చిన ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, విడవలూరు మండలంలో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించడం కోసంగా శ్రమించినటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వీరందరి యొక్క నాయకత్వంలో ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో 55,536 వేల ఓట్ల అత్యధిక మెజార్టీతో ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో గెలుపు సాధించాం. ఆ గెలుపులో విడవలూరు మండలం నుంచి 10,007 ఓట్ల ఆధిక్యాన్ని అందించినటువంటి విడవలూరు మండల తెలుగుదేశం పార్టీ ప్రజానీకానికి, భారతీయ జనతా పార్టీకి, జనసేన పార్టీకి కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఓ సరికొత్త ప్రభుత్వం, సరికొత్త పాలన రాబోతా ఉంది. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో సహకరించినందుకు దినేష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిధులతో కోవూరు నియోజకవర్గాన్ని, విడవలూరు మండలాన్ని అత్యంత ఆధునీకరణగా అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఆ అభివృద్ధికి, ఆ విజయాన్ని ఇచ్చిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మండల ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారు అవసరమని రాష్ట్ర ప్రజలంతా చంద్రబాబు నాయుడికి అఖండ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటికి రాని మెజార్టీలు ఇచ్చి ప్రజలు ఆశీర్వదించారు. కనుక చంద్రబాబు నాయుడు మనకిప్పుడు అవసరము. కోవూరు నియోజకవర్గానికి మా అక్క ప్రశాంత్ అక్క 55,000 మెజార్టీతో గెలిచి కోవూరు చరిత్ర రికార్డు తిరగరాసింది.
ఈరోజు రాష్ట్రంలో జరిగిన ఈ ఎన్నికల్లో వైసీపీ భూస్థాపితం అయిపోయినందులో ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడైతే why not 75, why not 175 అని చెప్పి ఎవరైతే కారు కోతలు కూసారో వాళ్ళందరూ పెట్టాపేట సర్దుకొని వెళ్ళిపోయారు. మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు, అలాగే పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే విజయ భేరి మోగించి పొత్తులో భాగంగా కలిసి ఒక సభలోనే చెప్పారు, జగన్ నిన్ను ఆదా పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ గారు, నా పార్టీ జనసేనే కాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునిచ్చారు. ఎట్టయితే 150 సీట్లున్న అహంకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో అన్యాయాలు, దౌర్జన్యాలు, చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఈరోజు దానికి మీకు ప్రజలు మంచి బుద్ధి చెప్పారు. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ దగ్గరికి వచ్చి దొంగ ఏడుపులు ఏడుస్తూ మళ్ళీ ప్రజల్ని తిడుతూనే ఇండైరెక్ట్గా మళ్ళీ మిమ్మల్ని తిట్టలేకపోతున్నానని చెప్తూ తనలో ఉన్న రౌడీజాన్ని మళ్ళీ ఇంకోసారి బయట పెడుతున్నాడు. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ గెలిచినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కృషి కోసం జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరూ మేమంతా కలిసి కట్టుగా చాలా కష్టపడి పనిచేసాం. ఆ విజయానికి మేమెంతో సంతోషిస్తున్నాం.